ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం. లక్ష్మీనారాయణుని యొక్క దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ పరమపుణ్యమైనటువంటి శ్రీదేవి వైభవంలో లక్ష్మీదేవి యొక్క దివ్య అష్టమూర్తుల యొక్క దివ్యతత్వాన్ని తెలియచేస్తూ ముందుగా ధనలక్ష్మిని గురించి మనం చెప్పుకుంటూ ఉన్నాం. మానవుడై పుట్టినటువంటి వ్యక్తి ధర్మ, అర్థ, కామ, మోక్షములు అనేటువంటి పురుషార్థములను సాధించాలి. అయితే మానవుడు ధర్మాన్ని మోక్షాన్ని ప్రక్కన నెట్టి అర్ధకామాల వైపు పరిగెత్తుతూ ఉన్నాడు. ధనము సంపాదించాలి. అర్థము అంటే ధనము అని ఒక అర్థం, శబ్దమునకు అర్థము అని ఒక అర్థం. అయితే సాధారణంగా కామం అంటే కోరికలు అని అర్థం. తన యొక్క కోరికలు తీరాలన్నా, తన యొక్క కోరికలు నెరవేరాలన్నా అర్థం అంటే ధనం అనేది ఉండాలి అన్న అర్థం తెలుసుకోవాలి. అంటే మానవుడై పుట్టినటువంటి వ్యక్తి మానవ జీవితంలో పురుషార్థములు సాధించడానికి ధనము ఎంతటి ప్రాధాన్యతో మనకు తెలుస్తుంది. అయితే మనము నిన్న చెప్పుకున్నట్టుగా ధర్మాన్ని ఆచరించేటువంటి వారి వెంటే ధనలక్ష్మి ఉంటుంది. అర్థం ధర్మాన్ని గనక ఎవడైతే విడిచిపెట్టాడో, అధర్మ మార్గంలో ఉన్నాడో సోదరుడు కూడా విడిచిపెడతాడట. ధనలక్ష్మే కాదు, యాంతి న్యాయ ప్రవృత్తిశ్చ తిర్యంచోపి సహాయతాం అపంథానంతు గచ్చంతం సోదరోపి విముంచతి. ఎవడైతే ధర్మ మార్గాన నడుస్తున్నాడో అతనికి ప్రకృతి మొత్తం అతని వెంట ఉంటుంది. ఎవడైతే అధర్మ మార్గాన ఉన్నాడో సోదరుడు కూడా విడిచిపెట్టి వెళతాడు. రామాయణం చెప్పింది అదే ఒకే మాటలో. రాముల వారు ధర్మపరుడు గనక, రామో విగ్రహవాన్ ధర్మ కనుక రాముని వెంట సమస్త